నమస్కారం నారాయణ గారు నమస్కారం సార్ లో చాలా పదవులు అలంకరించారు ప్రధాన కార్యదర్శిగా కూడా చేశారు మీరు మరి ఎన్టీ రామారావు గారి గురించి అన్న ఎన్టీఆర్ ఛానల్ కాబట్టి ఎన్టీ రామారావు గారి గురించి మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనతో ఉన్న అనుబంధంగా చెప్పండి సార్ ఎన్టీ రామారావు గారు ఆయన కళామ తల్లికి పితామహుడిగా నట సామ్రాటగా పరిచయం సినిమాలకు చూసేవాళ్ళం ఆనాడు అక్కడే నాయకృతం సినిమా చూసేవాళ్ళం అట్లా మాకు అందరికీ చిరపరిచిస్తులుగానే ఉంటారు రాజకీయ రంగ ప్రవేశం చేశారు అప్పటికి నేను చిత్తూరు జిల్లా తిరుపతిలో పార్టీలో పనిచేస్తున్నాను సిపిఐవ్ సిపిఐలో యాక్టివ్ ఉన్నాను అప్పుడు నేను జిల్లా సెక్రటరీ కాదు అయితే జిల్లాలో యాక్టివ్ పనిచేస్తున్నాను అప్పుడు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశాడు రాజకీయ రంగ ప్రవేశం చేసే ముందు ఆయన చిన్న పరిస్థితి కదా అందరికీ కాబట్టి కొత్తగా ఉండక్కర్లేదు కానీ బహుశా భారతదేశ రాజకీయ చిత్రపటం రాజకీయ పటంలో ఆయన ఎంట్రీ పార్టీ పెట్టి ఆంధ్రలోని మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పొజిషన్ తీసుకొచ్చాడు అంటే పర్సన్ దర్సన్ తల్లి రంగంలో నెంబర్ వన్ రాజకీయ రంగంలో కూడా నెంబర్ వన్ ప్రారంభించి ఎట్టనే రావడం అంటే రామచంద్ర కళాకారుడే అయితే ఆయన దేంకే పార్టీ పెట్టి ఉండి వచ్చాడు పెట్టింది లేదు ఇంత సొంతంగా పార్టీ పెట్టి త్వరలోనే అధికారంలోకి రావడం అనేది ఎన్టీఆర్ యొక్క కళామ తల్లికి చేసినటువంటి నేపథ్యం తన రాజకీయ నేపథ్యం కూడా అది వచ్చిన టైంకి ఎట్టుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా అద్వాన పరిస్థితి పోయింది అప్పటికే ఐదు ముఖ్యమంత్రులు మారారు దాదాపు ఇది ఓడిపోయే దశలో ఉంది అప్పుడు కమ్యూనిస్టులు గౌతమ్ అచ్చన్న అందరూ కలిసి ఒక ఫ్రంట్ ఏర్పడి ఈ కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా ఒక ఉద్యమం సాగించడానికి ఒక పెద్ద చేస్తున్నాం జరిగిన జరుగుతున్నాయి ఆ నేపథ్యంలో విజయవాడలో ఫస్ట్ టైం మేయర్ ప్రత్యక్ష ఎన్నికలు జరిగినాయి ప్రత్యక్ష ఎన్నికలు జరిగితే ఫస్ట్ టైం సిపిఐ గెలిచింది పద్దెనిమిది ఆరు తోటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది విశాఖపట్నంలో బీజేపీ గెలిచింది కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అంటే కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది ఆ టైంలో మేము సిపిఐ సిపిఎం పార్టీని కలిపి ప్రయత్నం చేస్తున్నాం ఆ టైంలో ఎన్టీఆర్ వరం వచ్చి రాజకీయ రంగం ప్రవేశ చేశారు కావడంతో కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి శక్తి ఎవరికి ఉందని చెప్పేసి ప్రజలు వారికి వారి ఆలోచించుకొని ఎన్టీఆర్ ఐతే రాజకీయ కాంగ్రెస్ ఓడించగలరు అని యాంటీ కాంగ్రెస్ ట్రెండ్ మొత్తం ఆయన పక్క వెళ్ళిపోయింది మరి మీరు అందరూ అప్పుడు సపోర్ట్ ఇవ్వలేదు కదా ఆయనకి స్టార్టింగ్లో అవును మేము అంటే మేము ఫ్రంట్ పెట్టుకున్నాం కదా మేము అధికారం రావాలి మేము కోరుకుంటున్నాం కానీ ఎన్టీవర్ వచ్చిన కాడికి మేము చక్కమైన అంచనా వేయలేకపోయినాం కాస్త చెప్పాలంటే సక్రమైన అంచనా వేయలేకపోయినాం ఆయన ఏముండ సినీ కళాకారుడు ఆయన రాజకీయాలు ఏం తెలుసు అనేటువంటి తేలిక భావం మా పెద్ద నాయకుడికి ఉంది మాకు లేదు కింద వాళ్ళకి మా పెద్ద నాయకుడికి ఉంది కేరళ కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం చేసి పంపించింది ఎన్టీఎమర్ రాజకీయకు వస్తున్నాడు ఆయన మీరు అపోజ్ చేయపాకండి ఆయన కేరళ కమ్యూనిస్ట్ పార్టీ మాకు తీర్మానం చేసి పంపించింది మేము ఆలోచిస్తే మేము అందరం కలిసి ఒక ఫ్రెంట్గా ఉన్నాం కదా ఎంత సాధ్యం అవుతుందని చెప్పేసి అని అనుకొని ఒక స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా సాఫ్ట్ అయినాం ఇంకా ఆయన జనం ప్రపంచం పెంపాడుకు వస్తూ ఉంది అప్పుడు చంద్ర రాజు వాళ్ళ దగ్గరికి వచ్చి మీటింగ్ పెట్టుకుంటూ కూడా సక్సెస్ కావడం లేదు ఒక స్టేజ్కి వచ్చే మేము కూడా ఏదో రిలీజ్ కావాల్సిందే డోంట్ గోనే మన పని మన పార్టీ పని పని చేసుకుంటా పోదాం అంతేగాని ఆయన అపోజ్ చేస్తే పని లేదు మీరు కూడా కలిసి ఉంటే ఇంకా ఎక్కువగా బలంగా వస్తున్నా ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు ఒక స్టేజ్ వచ్చింది అప్పుడు ఎన్టీ రామారావు గారే అక్కడ సిపిఐ సిపిఎం నాయకుల్ని కలిశాడు కలిసి పనిచేసుకుందామని అప్పుడు గిరిప్రసాద్ గారు మాకు ఉన్నారు తర్వాత సుందరయ్య గారు ఉన్నారు కలిసి పనిచేసి కలిసి పనిచేసి సీట్ల ఇవ్వడం సంబంధించి కొంత వచ్చింది అసలు బీజేపీతో ఉంటే మాకు ఉండదు మనం చెప్పాం బీజేపీ పైన దూరంగా పెట్టేసేటప్పటికి అయితే సీట్ల పంపిణీలో స్వీయ మానసిక దూరం పెరిగినాయి సిపిఎం సిపిఐ గౌతుల చన్న అంతగా ఒక తొంభై ఎనభై సీట్లకు పైన దాకా అడుగుతున్నారు ఆయన వాళ్ళకి కాలేదు అడ్జస్ట్ చేయడానికి మాకు దాదాపుగా ఒక నలభై నలభై ఐదు సీట్లు దాకా ఇద్దరికి ఇవ్వడానికి సుముఖత వ్యక్తపరిచాడు అయితే సీట్లు కొన్ని కొన్ని సీట్లు మాకు కావాలని చెప్పేసి అని పాటు పెట్టారు చెప్పాను కదా ఎంత కమ్యూనిస్ట్ అయినా కొన్ని సుయమానసిక దోడలు ఉంటాయి పట్టుకులు లేకుండా పలానా సీటే మాకు కావాలి పలానా సీటే మాకు కావాలి అన్నప్పుడు తనుకున్న ఇబ్బంది తనకుంటాయి పడి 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 చివరికి వీలు కాలేదు వీలుగా వీలు కాకుండా ఇంకా సొంతంగా అరేంజ్ చేసుకున్నాడు అన్నం స్వామి నేను చాపెట్టకపోయాను ఓకే అప్పుడు నాకు తెలిసి రామోజన్ అడిగాడట ఎందుకు ఫెయిల్ అయిపోయింది అని అంటే వాళ్ళు ఇన్ని సీట్లు అడిగారు ఈయన ఇన్ని సీట్లు అడగ సిద్ధపడ్డాడు ఒకటి రెండు సీట్ల కానీ ప్రాబ్లం వచ్చిందంటే అన్ని సీట్లు కమ్యూనిస్ట్కి ఇచ్చేస్తే ఈయన పరిపాలన ఉంటుందా మొత్తం వాళ్ళే పరిపాలన మొత్తానికి ఆ ప్రపంచంలో మరి మొత్తం నష్టం వచ్చేసింది మీకు నష్టం జరిగింది అక్కడ బాగా జరిగింది ఎందుకంటే నష్టం ఏంటంటే మా పార్టీలో ఉండేవాళ్ళు కూడా యాంటీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇంక వీళ్ళు నమ్ముకుంటే కుదరదని మా ఫాలోయింగ్ కూడా పోయింది మేము బలహీన పడడానికి అంతెందుకు మా ఇల్లు నాన్ పార్టీ మా వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు పార్టీ అంటే పడదు నేను కమ్యూనిస్ట్ పార్టీ అని తెలిసే కూడా నాకు నన్ను ఆలోచించేవాళ్ళు కాదు వీడేదో లేబర్ పార్టీ వాడని ఇంటర్ రాగానే మా అన్న వాళ్ళంతా మంచి కట్అవుట్ డ్రెస్ గ్రెస్ వేసుకొని రంగ ప్రవేశం చేశారు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని జీబులు పెట్టుకొని ఓ దాన్ని బట్టి నాన్ పొలిటికల్గా ఉండేవాళ్ళందరూ కూడా పాలిటిక్స్ లెక్క వచ్చారు అంతకుముందు రెడ్డీస్ ఎక్కువ పాలిటిక్స్ అజమాయస్ ఉండేది ఖమ్మీగా ఉండేవాళ్ళు ఇంతవరకు వచ్చాక ఎన్మాస్కాంగ్ మీ కమ్యూనిటీ మొత్తం కూడా అప్పుడు వాళ్ళు ఏంది వ్యాపారం వ్యవసాయం అంతకు మించి వాళ్ళు ఎక్కడికి పోయే వాళ్ళు కాదు ఈ రంగం ఇంత రాజకీయ రంగం దిగారు యాక్టివ్ అయ్యారు నాన్ పొలిటికల్ క్యాడర్ బికమ్స్ పొలిటికల్ యాక్టివ్ ఓకే ఎగ్జాంపుల్ మా ఇల్లే నేను తప్ప మా వాళ్ళందరూ ఆటే పోయారు అని దాన్ని బట్టి ఇక్కడ నసిస్ కాంగ్రెస్ పార్టీని ఓడించారంటే ఈయన సరైనవాడు తర్వాత ఆయన మీద అభిమానం ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అభిమాన సంఘాలు ఉన్నాయి అట్లా ఆయన గెలిచాడు తర్వాత ఆయన ఆయన పటికాని చేసుకుంటాడు మేము కూడా ఒక నాలుగైదు సీట్లు గెలిచి ఉంటున్నాం ఖమ్మం ఎక్కువ ఖమ్మం నల్గొండ మీ చోట గాలేదు అయితే త్వరలోనే నాదళ్ళ భాస్కర్ రావు ఎపిసోడ్ వచ్చింది దాంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం అందరం కలవాల్సి వచ్చింది బీజేపీ వదులుకొని కమ్యూనిస్టు మొదలుకొని ఎన్టీ రామారావు మొత్తం మంది కలిసి ఒక ఐక్య ఉద్యమానికి నాంది పలికింది అది నారాయణ భాస్కరావు పుణ్యం అది అప్పుడు ఆ టైంలో నేను ఇక్కడ జిల్లాలో చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నాను అప్పుడు ఎన్టీ గారు ఆ పర్యటనలో భాగంగా తిరుపతి కూడా వచ్చారు తిరుపతి వచ్చినప్పుడు జనం బాగా వస్తున్నారు కదా అప్పుడు టీడీపీ వాళ్ళకి ఏంటంటే పార్టీ ఉంది కానీ నిర్మాణం ప్రజ కేడరు అట్లా లేరు గుంపుగా ఉంది అప్పుడు తిరుపతిలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్ కలిసి ఎన్టీ రామారావు గారు వస్తున్నప్పుడు డయాస్ని కంట్రోల్ చేయాలి మామూలుగా కాంగ్రెస్ డయాస్ని కంట్రోల్ చేయడం కష్టం అందరూ దూరేస్తారు అట్లా కంట్రోల్ చేయాలంటే నారాయణకి డయాస్ బాధ్యత ఇవ్వాలని చెప్పేసి అని ఏకైక తీర్మానం చేశారు అందరూ అన్ని అందరూ కలిసి అప్పుడు డయాస్ మొత్తం కంట్రోల్ నాకు ఇచ్చారు అంటే నాకు పార్టీకి ఇచ్చారు నేను పార్టీ కేడర్ని చుట్టూ డయాస్ చుట్టూ పెట్టి కంట్రోల్ చేసి ఎవరిని మా లిస్ట్లో ఉండే వాళ్ళు తప్ప ఇంకెవరు వచ్చినా రావడానికి వెళ్ళేదని కడితే చేశాం చేసేటప్పుడు ఇంటర్ రామారావు గారికి కుడుబుజున్ పిఆర్ మోహన్ లాంటి వాడు వస్తారు కదా అయ్యి నేను పోతాను లోపల అంటే మా ఒప్పుకోలేదు ఆ కంట్రోల్ మొత్తం మాకిచ్చి మేము మీటింగ్ అప్పుడు రింటర్మారావు గారు నేనే అనౌన్స్ చేసాను ఆహ్వానించాను నేనే షేక్ కండిచ్చి డైరెక్ట్ కోసం పెట్టుకున్నాను ఓకే ప్రత్యక్షంగా నేను డైరెక్ట్గా అంటే అది కూడా ఎట్లా ఆ మీటింగ్ మొత్తం కండక్ట్ చేసే బాధ్యత తీసుకున్నాను కంట్రోల్ చేసే బాధ్యత అట్లా రాష్ట్రపతి పెద్ద విలువగా వచ్చింది తర్వాత మళ్ళీ ఇప్పుడు రిజిస్టర్ రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన చేశాడు సార్ ఇక వెళ్ళినంత నేను చూడదాచుకోలేదు నా దండ చూడాలంటే చాలదు కంట్రోల్ చేసి పరేసాడు అవును మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు అప్పుడు మాకేమైంది బీజేపీ ఉంటే మేము ఉండదు మేము ఉంటే బీజేపీ ఉండదు అనుకుంటాం కదా బట్ అందరం కలిసి పనిచేసాం ఈ ప్రజా ఉద్యమాలు ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో నెల రోజుల పాటు జరిగితే అన్నింటిలో కలిసి పనిచేసాం అప్పుడు బీజేపీ వేరు మేము వేరు అనేది వీలుగాల ఆ ఉద్యమం అప్పుడు ఎంటర్ చేసిన సరే మీకు ఇచ్చే చోట వాళ్ళకు ఉండదు వాళ్ళు మీకు ఉండదు ఆ విధంగా వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుని అని ఒక కాంప్రమైజ్ రాజకీయ కాంప్రమైజ్ కాదు అది అయినా తప్పదు அப்படி வீடு போவாட வீல் இது அட்ல மேம் மல்ல டிடிபி தான் கலசி பஞ்சேசம்